పెహల్గాంలో జరిగినటువంటి ఈ మారణకాండను నిరసిస్తూ రేపు అనగా 25వ తారీఖున సాయంత్రం 5 గంటలకు కడప కోటిరెడ్డి సర్కిల్ నుండి ఏరోడ్ల కూడలి వరకు కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో అన్ని హిందూ ధార్మిక సంఘాలతో పాటు అన్ని కుల సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున వేలాది మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భారతీయుడైన ప్రతి ఒక్కరితో పాటు మానవత్వం ఉన్న ఏ మతం వాడైనా సరే ఈ ర్యాలీలో పాల్గొనాలని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే మతము పేరడిగి మరీ కొందరిని బట్టలు విప్పి వాళ్ళ అంగాన్ని కూడా పరీక్షించి వీడు మనం మతం వాడు కాదని క్రూరంగా చంపినటువంటి ఈ క్రూరముగాలు, ఈ ఉగ్రవాద మూకలు భారతదేశంలో ఉన్నంత వరకు భారతదేశానికి శాంతి, మనశ్శాంతి రెండు ఉండవని, ఇలాంటి ఉగ్రమూకలను పార్టీలకు, మతాలకు, కులాలకు, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వ్యతిరేకించి ఇలాంటి వారిపైన చర్యలు తీసుకునేందుకు మనవంతుగా మనం కూడా నడుం బిగించి ఈ ఉగ్రమూకల అంతానికి, వారి యొక్క పతనానికి మనం కూడా మేము సైతం అంటూ ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తాగే నీరును గంగామాత అని, నివసించే భూమిని భూమాత అని, పూజించే గోవును గోమాత అని, ఎదుటి వ్యక్తిని మాతృమూర్తిగా శ్రీమాత అని మనము ఈ విధంగా ప్రతి వస్తువులో, ప్రతి ఒక్కరిలో దైవత్వాన్ని చూసుకునే ఈ భారతదేశంలో కేవలం ఒక వర్గం వారు మాత్రమే ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తూ సమాజంలో శాంతి లేకోకుండా హిందువుల్ని టార్గెట్ చేస్తూ ప్రతి చోట కూడా, అంటే మనం పెహల్గామే కాదు, మనం చూసాం, మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల హిందువులను టార్గెట్ చేస్తూ, హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేస్తూ, హిందూ దేవుళ్ళ ఊరేగింపులను టార్గెట్ చేస్తూ పదే పదే దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ దాడులు చేసేది ఏ వర్గమో మనందరికీ తెలుసు. దయవుంచి ఇందాక స్వామివారు చెప్పినప్పుడు మీరు మీ స్కూళ్ళల్లో, మీ ప్రార్థనా మందిరాలలో, మీ మదర్సాలలో కేవలం మనిషిని మనిషిగా చూసే, మనిషి మనిషిగా బతికే ఒక బోధన మాత్రమే చేయండి. దయవుంచి హిందూ సమాజాన్ని కానీ భారతదేశాన్ని కానీ మీ స్వలాభాల కోసం, మీ విస్తరణ కోసం, మీ పటుత్వం కోసం సమాజాన్ని శ్మశానం చేయొద్దని విన్నవిస్తున్నాను. కడపలోనే కాదు, కడప జిల్లా ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవత్వం కలిగిన ప్రతి వ్యక్తి కూడా రేపు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ భరత్ మాతాకి.